మనం చూసుకున్నట్లయితే ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలి. సో ఉద్యోగుల సమస్యలు పరిష్కరించమంటూ కీలక మీటింగ్ అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. రాష్ట్రంలో ఉద్యోగుల కనీస సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని Telangana employees coordination committee demand చేసింది. ఎన్నికల మేనిఫెస్టోలో ఉద్యోగులకు ఇచ్చిన ఒక్క హామీ కూడా అమలు చేయలేదని విమర్శించింది. ప్రజల ముందు ఉద్యోగులు పలుచన చేసేలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీడియా ఎదుట మాట్లాడడం సరికాదని చెప్పేసి అంది. ముఖ్యంగా telangana ఉద్యమంలో ఉన్న పలువురు ఉద్యోగ సంఘాల నేతలు telangana employees కూడా ఇక్కడ కోఆర్డినేషన్ కమిటీగా ఏర్పడినట్లయితే ఈ విధంగా తెలియజేశారనమాట. వీరు ఉద్యోగులు ప్రభుత్వాన్ని అడగలేని స్థితిలో ఉన్నారా అని, ఈ నేపథ్యంలో వారి సమస్యలపై పోరాడితేనే పెన్షనర్లుగా తమకు వర్తిస్తాయని చెప్పేసి అంటే ఆలోచనతో తమంతా కమిటీగా ఏర్పడ్డామని కూడా చెప్పారు. దీనికి ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదని తెలిపారు. కమిటీ ప్రతినిధి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ఏ రాష్ట్రంలో లేని విధంగా telangana లో 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయన్నారు. ఉద్యోగి పదవి విరమణ పొందుతున్న సమయంలో వచ్చే సొమ్ములో ఇల్లు కట్టుకోవాలని, పిల్లలు పెళ్లిళ్ళు చేసుకోవాలని ఇలా ఎన్నో ఆశలతో ఉంటారు. వాటిని చెల్లించకుండా ఉద్యోగులు మానసికంగా కుంగదీస్తున్నారు. 2 ఏళ్లుగా ప్రభుత్వం ఏం చేస్తుంది అని ప్రశ్నించారన్నమాట. కరోనా సమయంలోనూ భారాస ప్రభుత్వం జీతాలు ఇచ్చిందని, అయితే ఒప్పంద ఉద్యోగులకు పీఆర్సీ 30% ఇచ్చిందని తెలిపారు. త్వరలో గవర్నర్ కలుస్తామని చెప్పారు. విలేకరుల సమావేశంలో ఈ విధంగా మాట్లాడారు. సో ఏదైతే ప్రభుత్వానికి సంబంధించి ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఇవ్వాలో వీటి కోసం గవర్నర్ అయితే కలవబోతున్నారనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.